Welcome to 55 TV news. Darsi ఈ నెల 9వ తేదీన సాయంత్రం 3 గంటలకు దర్శి జూనియర్ కళాశాల ఆవరణలో దర్శి నియోజకవర్గ స్థాయిలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించనున్నట్లు యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి, దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు కైపు వెంకటకృష్ణారెడ్డి నేడు దర్శిలోని ఆయన క్యాంపు కార్యాలయంలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు ప్రజలు సాంప్రదాయబద్ధంగా జరుపుకునే పెద్ద పండుగ సంక్రాంతి పండుగను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దర్శి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున నిర్వహణలో భాగంగా తెలుగు ప్రజల సాంప్రదాయాలను, సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ఆయన కోరారు. ఈ ముగ్గుల పోటీలలో గెలుపొందిన మహిళలకు మొదటి బహుమతిగా ఫ్రిడ్జ్, రెండో బహుమతిగా వాషింగ్ మిషన్, మూడో బహుమతిగా వెట్ గ్రైండర్ అందజేయనున్నట్లు ఆయన తెలిపారు. ఈ పాత్రికేయుల సమావేశంలో యూత్ కాంగ్రెస్ నాయకులు ప్రతాప్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సందర్భంగా 9వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల నుండి నియోజకవర్గంలోని మహిళలందరికీ ముగ్గులు పోటీలు పెట్టడం జరుగుతుంది. కావున నియోజకవర్గంలోని మహిళలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇప్పుడున్న పార్టీలు, అధికార పార్టీ అయితేమి, ప్రతిపక్ష పార్టీ అయితేమి, మొత్తం నియోజకవర్గంలోని అన్ని కార్యక్రమాలు మగవాళ్ళకే పెట్టడం జరిగింది, మహిళలను వదిలేయడం జరిగింది. అలాంటిది ఆ బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో 9వ తారీఖున ముగ్గులు పోటీలు నిర్వహిస్తున్నాము. దీనికి మొదటి బహుమతిగా ఫ్రిడ్జ్ ఇవ్వడం జరుగుతుంది. రెండో బహుమతిగా అట్లాగే వాషింగ్ మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మూడో బహుమతిగా గ్రైండర్ ఇవ్వడం జరుగుతుంది. కావున మహిళలారా, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. మీ youth Congress general secretary Kaipu Venkatakrishna Reddy.